ఫారూక్ గారు, అలాగే విచ్చేసినటువంటి టీడీపీ నాయకులు, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని వారికి కూడా మరొకసారి సాగరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ అమూల్యమైన హస్తాల చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ ప్రోగ్రామ్ లో పాల్గొని మీ యొక్క అమూల్యమైన హస్తాల చేతుల మీదుగా డ్రాలో మొట్టమొదటి జత నాలుగు నాలుగు పళ్ళ విభాగంలో మంచి కాంపిటీషన్ జతను ప్రారంభించవలసిన యొక్క కమిటీ నిర్వాహకుల తరపున, సాంబవరం గ్రామ ప్రజల తరపున ఆహ్వానిస్తున్నాం సార్. శివన్న రమ్మన్ సార్, వెళ్ళాలి సార్. సాంప్రదాయబద్ధంగా రిబ్బన్ కటింగ్ ప్రోగ్రామ్ లో పాల్గొని అలాగే కార్యక్రమానికి విచ్చేసినటువంటి టీడీపీ నాయకులు, అలాగే గౌరవనీయులు, ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ పోలీస్ శాఖ వారికి కూడా మరొకసారి సాగరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ అలాగే యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గౌరవనీయులు గౌరవ న్యాయశాఖ మరియు ముస్లిం మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులైనటువంటి గౌరవ పెద్దలు ఎన్ఎండి ఫారూక్ గారి చేతుల మీదుగా ప్రారంభిస్తాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. ఈ యొక్క నియోజకవర్గంలో తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా సహకరించడం జరిగింది. అన్నా పగ్గాలు బట్టి నా వెనక్కి గౌరవనీయులు ఒక రైతు కుటుంబంలో జన్మించి అన్న దూరం ఉండండి, ఎందుకు కాలుతుంది, దూరం ఉండండి పెద్ద. గౌరవనీయులు గౌరవ తెలుగుదేశం పార్టీ నాయకులు, గౌరవ మంత్రివర్యులైనటువంటి గౌరవ న్యాయశాఖ మరియు ముస్లిం మైనార్టీ సంక్షేమ మంత్రివర్యులైనటువంటి గౌరవనీయులు గౌరవ ఎన్ఎండి ఫారూక్ గారి చేతుల మీదుగా ప్రారంభిస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు, గట్టిగా చప్పట్లు. ఈ యొక్క నియోజకవర్గంలో తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క గ్రామ ప్రజల ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. మీకు కూడా ఆ యొక్క కమిటీ నిర్వాహకుల తరఫున, సాంబవరం గ్రామ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ కూడా సహకరిస్తుంది వాళ్ళకి, అలాగే print media, electronic media, live channel, అలాగే సదరు ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి యావత్ మంది రైతు సోదరులకి, అలాగే ఈ యొక్క గ్రామ ప్రజల ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క రైతు సోదరుడి కూడా సభామూలకంగా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో డ్రాలో మొట్టమొదటి జత వారి యొక్క గౌరవనీయులు మంత్రివర్యుల చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమం కూడా వాద భావాలకు తావు లేకుండా ఈ యొక్క కార్యక్రమం కూడా మంచిగా జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అన్నా దయచేసి అవుటర్స్ అంతా కోర్టు బయటికి రావాలన్నా దయచేసి సహకరించాలి. అవుటర్స్ అంతా క్లియర్ చేయాలి, మాకు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. మంచి మనసు చేసుకొని నా దయచేసి అందరూ అవుటర్స్ బయటకు వెళ్ళిపోవాలి. ఏ సుబ్బారావు ఉండు, నేను వస్తా. అన్నా అందరూ బయటకు వెళ్ళిపోవాలి. అవుటర్స్ అవుటర్స్ అంతా బయటకు వెళ్ళిపోవాలి.
ముళ్ళులు ఉన్నాయంటే చూడు, చెప్పులు అంటావా?
ఫోన్కి ఎట్ట పడతాయో చూస్తామని. తాడు ఇతల తాడు ఇతల చూడాలి. తాడు ఇతల ఉండాలి మళ్ళా.
నా కొంచెం కొంచెం సైడ్ జరగ.
ఏం
చేపలు నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. ఎర్రి లింగన్న గారి తారకేశ్వర నాయుడు గారు చాబోలు నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి.
సైడ్ సైడ్ జర.
రెండవ జత శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో దండు రైడర్ దండు శేఖర్ గారు కొణిదెల నందికొట్కూరు మండలం నంద్యాల జిల్లా కల్కి కాళీ గిత్తల జత బయలుదేరి రావాలి. దయచేసి తాడు మనం కట్టుకొని రావాలి, పూర్తిగా కట్టుకోవాలి.
ఇచ్చినావు ఎలా సలకాల మనకు ఏమో సలకాలు లేకుండా ఉంటేనేనా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేశాయి.
బుక్కే బాయ్
నాలుగు నాలుగు పళ్ళ విభాగానికి మూడు రాష్ట్రాల నియమ నిబంధన ప్రకారం ప్రతి జత కూడా సమయం పదహైదు నిమిషాలు.
వస్తాను.
టీం ఆరు మంది, చర్నాకోలలు మూడు. దయచేసి చర్నాకోలలు రెండు చేతులతో వాడరాదు, కామలతో పొడవడం కానీ తోకలు పట్టడం కానీ చేయరాదు.
బుక్కిన్నామా కొంచెం నోట్స్
కమిటీ వారి నిర్ణయం తుది నిర్ణయంగా నిర్ణయించడం జరుగుతుంది. అది ఏదైనా దయచేసి ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించాలి.
లే లేదే
నా కొంచెం సైడ్ జరగనా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేశాయి. నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేశాయి. వెళ్లే రౌండ్ ఐదు.
నా లైవ్ ఏది పేరు?
నా Giri ongole gittalu.
అన్న కంటిన్యూ అన్న, బ్రేక్ ఏం లేదు.
అన్నా పూర్తిగా టచ్ కావాలి. అన్నా దయచేసి రెండు చేతులతో కొట్టరాదు, దయచేసి నిలబడి ముందర పెట్టుకోవాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. శ్రీ అంకాలమ్మ తిరునాల పురస్కరించుకుని ఉగాది పండుగ శుభ సందర్భాన ఇవాళ నిర్వహించినటువంటి నాలుగు నాలుగు పళ్ళ విభాగానికి దాతల సంపూర్ణ సహకారాలతో మొదటి బహుమతిగా యాభై వేల రూపాయల మొత్తాన్ని చూపల్లె రాంగోపాల్ రెడ్డి గారు, గౌరవ మాజీ సర్పంచ్, రెండో బహుమతిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని చూపల్లె రాంగోపాల్ రెడ్డి గారు, మూడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి కీర్తిశేషులు చూపల్లి నారాయణ రెడ్డి గారి కుమారుడు చూపల్లి రమణారెడ్డి గారు, నాలుగో బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని మద్దుగారి సుబ్బులయ్య గారు, వారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేస్తాయి. వెళ్లే రౌండ్ ఏడు. ఎర్రి లింగన్న గారి తారకేశ్వర నాయుడు గారు, చాబోలు, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొత్తం మొదటి జతగా మన ముందు ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. దండు రైడాన్ దండు శేఖర్ గారు, కొనివేల వారు. అనా వాలంటీర్లు ఎక్కడున్నా కోర్టు దగ్గరికి రావాలి మీరు.
నేను వచ్చారు వాలంటీర్.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేశాయి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేశాయి.
Giri ongole gittalu.
Live పేరు ఎన్ని కార్డులు ఉన్నాయి?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేశాయి. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేశాయి. ఎర్రి లింగన్న గారి తారకేశ్వర నాయుడు గారు, చాబోలు, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మన ముందు మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయండి. రెండవ జత వారు దండు రైడార్ దండు శేఖర్ గారు, కొనిదెల వారు బయలుదేరి రావాలి.
పూర్తిగా టచ్ కావాలి. కమిటీ వారు కూడా గమనిస్తూ ఉండాలి. అలాగే వాలంటీర్స్ కూడా రావాలి.
ఫస్ట్ ప్రైజ్ యాభై వేలు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేశాయి. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ పది. ఎర్రి లింగన్న గారి తారకేశ్వర నాయుడు గారు, చాబోలు, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మన ముందు ప్రదర్శనిస్తున్నారు.
ఎనిమిది నిమిషాలు ఇచ్చారు వాళ్ళకు.
ఇరవై ఐదు
రెండు దండు రైడర్స్ వారు బయలుదేరాలి. ఫార్మాట్ కట్టుకొని రావాలి. కమిటీ వారికి సహకరించాలి.
ఉత్తగాలతో తిరుగుతాడు.
కమిటీ వారి విజ్ఞప్తి మేరకు మేము తెలియజేస్తున్నామండి. ప్రతి ఒక్కరూ కూడా మనకు సహకరించాలి.
రెండు
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేశాయి. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేశాయి. అలాగే ఇవాళ నిర్వహించినటువంటి
కావాలని లాగాలి. అదే వాడు లాగద్దు.
సార్
గౌరవనీయులు
సార్
గౌరవ న్యాయశాఖ మరియు ముస్లిం మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులైనటువంటి ఎన్ఎండి ఫారూక్ గారికి కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు ఆ యొక్క కమిటీ నిర్వాహకుల తరపున, సంబవరం గ్రామ ప్రజల తరపున ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
చీల కొట్టు నువ్వు, నిన్ను కూడా కొట్టేది నీ అక్క.
ముందు పెద్ద తోపు
నీ సోమంది ఎంగే చేస్తంటే
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అంటే ఆడ నువ్వే కొడతావు, ఊగు రేగైతే కోపం లేచాది.
రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తాయి.
పోవాలి పోరాకాయ్,
వచ్చే రౌండ్ పన్నెండు.
నీ నువ్వే కొడతావు కోపం లేచి. ఆడ చూడు ఎట్లా కొట్టాడో.
నాలుగు నాలుగు పళ్ళ విభాగానికి మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని జూపల్లి రాంగోపాల్ రెడ్డి గారు, గౌరవ మాజీ సర్పంచ్. రెండో బహుమతి ముప్పై వేలు జూపల్లి రాంగోపాల్ రెడ్డి గారు. మూడో బహుమతి ఇరవై వేలు కీర్తి శేషులు జూపల్లి నారాయణ రెడ్డి గారి కుమారుడు జూపల్లి రమణారెడ్డి గారు. నాలుగో బహుమతి పదివేలు మద్దు గారు శంకులయ్య గారు. అలాగే ఇవాళ అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలు గౌరవనీయులు కీర్తిశేషులు సీరన్న గారి చిన్న బాలన్న గారి కుమారులు సీరన్న గారి పెద్ద అంకన్న గారు, సీరన్న గారి నడిపి బాల అంకన్న గారు సంబవరం వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మనం పచ్చిమే బాగాలేదు ఎద్దుల గడ్డ.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేశాయి. వెళ్లే రౌండ్ పదమూడు.
అంటే ఒకరోజే ఫస్ట్
పెడతారు దాన్ని.
వాడు మంచి వాళ్ళ
అదే
ఏమి చెప్పు వాయిల్
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తాయి. వచ్చే రౌండ్ పద్నాలుగు. వచ్చే రౌండ్ పద్నాలుగు. ఎర్రి లింగన్న గారి తారకేశ్వర నాయుడు గారు చాబోలు, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొట్టమొదటి జతగా మన ముందు ప్రదర్శనిస్తున్నాయి.
ఎన్ని నిమిషాలు
శివగాడు వచ్చిన ఫోన్ ఇవ్వకుండా రే బొత్తి పోకుండా వాడికి దుద్ది దుద్ది రెండు ఈడ డబ్బులు
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేస్తాయి.
తడుపుకోరు బాబు.
వెళ్లే రౌండ్ పదహైదు. ఎర్రి లింగన్న గారి తారకేశ్వర నాయుడు గారు చాబోలు. వెళ్లే రౌండ్ పదహైదు.
ఇరవై అన్నా
సమయం ఐదు నిమిషాలు.
నిలిపివేత అంట వాడిని తాత్కాలంగా.
పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేశాయి. ఎర్ర లింగన్న గారి ఓకేనా? ఎర్ర లింగన్న గారి తారకేశ్వర నాయుడు గారు చాబోలు, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నారు. రెండవ జత దండు రైడార్ అనా బయలుదేరి రావాలి. కమిటీ వారికి సహకరించాలి. మీరు కమిటీ వారికి సహకరించాలి. అవుటర్ చివరే కానీ రాకూడదు.
భయపడము వచ్చినాయి
సమయం నాలుగు నిమిషాలు. పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేస్తాయి. వెళ్లే రౌండ్ పదిహేడు. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో ఎర్ర లింగన్న గారి తారకేశ్వర నాయుడు గారు చాబోలు,
చూడు బావా
నంద్యాల జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శన ఇస్తున్నాయి.
ఏమ్రా నిలిపివేత చేసినావు చెల్లును?
రెండు దండు రైడార్ దండు శేఖర్ గారు కొనిగల వారు బయలుదేరి రావాలి.
చెల్లు నిలిపివేత చేసినావు, చెల్లు నిలిపివేత చేసినావు.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేశారు. వచ్చే రౌండ్ పద్దెనిమిది.
ఎంత కప్పు
సమయం మూడు నిమిషాలు, పన్నెండు నిమిషాలు పూర్తయిందండి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ పద్దెనిమిది.
అంతేగా
డ్రా లిస్ట్ అప్లోడ్ చేశానండి, చూడండి.
పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో వెళ్లే రౌండ్ పంతొమ్మిది. వెళ్లే రౌండ్ పంతొమ్మిది. విచ్చేసినటువంటి యావత్ మంది రైతు సోదరులకు కూడా మధ్యాహ్న భోజనం, అలాగే ఇప్పుడు కూడా టిఫిన్ ఏర్పాటు చేశారండి. ఇవాళ అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి కీర్తిశేషులు సీరన్న గారి చిన్న బాలన్న గారి కుమారులు, సీరన్న గారి పెద్ద అంకన్న గారు, అలాగే సీరన్న గారి నడిపి బాల అంకన్న గారు, సాంబరం వారు. అనా సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పంతొమ్మిది.
ఒకటి ఇరవై వెంటేసా
కావాలా?
ఒకటి ఇరవై వెంటేసానా? ఒకటి ఇరవై వెంటేసా?
ఫస్ట్ కార్డ్ ఇది.
ఫస్ట్ ఇంకా అంతసేపా?
పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేశాయి.
ఇరవై నిమిషాలు కాదు చూడు, పదహైదు నిమిషాలే, పదహైదు నిమిషాలే. పదహైదే.
వచ్చే రౌండ్ ఇరవై.
అమ్మాయి పిల్లలు గడిచామంటే ఇంకా నడిచారు.
ఇరవై తోలేదు చూడు తొలవాటి
రెండు రెడీగా ఉన్నారు, మూడు కూడా రెడీగా ఉండాలి.
అనా
సమయం మీకు
నిమిషం.
ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. ఇరవైవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసా. వెళ్ళే రౌండ్ ఇరవై ఒకటి.
ఊపు వస్తున్నాయి.
ఆడెక్కుతారా? దాంట్లోకి ఎక్కు.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ అది
నేను చెప్పిపోతారు
తిప్పేస్తే టైం అట్లా అదే టైం అయింది. ట్రై చేసేది ఇద్దరు కూడా తిప్పింది
కదిలించి అలాగే బుస్తొస్తుంది.
ఏం రా దానిలో అమ్మాడు ఏ ఎన్ని రౌండ్లు ఉరకాలనుకున్నావాడా?
నా మహేష్ అన్నా.
చెప్తాను. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో ఎర్ర లింగన్న గారి తారకేశ్వర నాయుడు గారు చాబోలు నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత సమయం పూర్తయ్యేసరికి ఇరవై ఒక్క పట్టె పూర్తి అనగా నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
Thank you.
Mahesh, అది రూల్స్ గట్టి అయిపోయా నువ్వు.
లాస్ట్ మూమెంట్లో నేను వచ్చేసిన, వాడేమో తడుపు అన్నం తినితే ఫోటో.
మళ్ళీ ఒకసారి చెప్పు, లైక్ పడేస్తా అని చెప్పు.